Hello hi friends, welcome back Veena triple seven. ఇవాళ ఏంటంటే నేనైతే సాయిబాబా టెంపుల్కి వెళ్తున్నాను అనమాట. నేను మొన్న షార్ట్ వీడియో పెట్టాను కదా, ఇది షార్ట్ వీడియో కింద లింక్ పెట్ట పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఏంటంటే ఇది మొన్న నేను అప్లోడ్ చేయలేకపోయాను వేరే వీడియో వల్ల, అందుకోసమనే నేను మళ్ళీ ఇవాళ వీడియోనైతే అప్లోడ్ చేస్తున్నాను. ఓకేనా? ఇదైతే సాయిబాబా టెంపుల్ ముందన్నమాట. చాలా బాగుంటుంది ఇక్కడ, పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా. అది షాప్ అన్నమాట, అదొకటే ఉంటుంది ఇక్కడ. చాలా ఇయర్స్ నుండి అయితే ఈ టెంపుల్ అనేది ఉందంట. చాలా మంచిగా పవర్ఫుల్ గాడ్ అనమాట. ఏది కోరుకున్నా కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఇదైతే ఎంట్రన్స్లో, టెంపుల్ ఎంట్రన్స్లో అన్నమాట. ఇలా ఉంటాడు. ఫస్టే విఘ్నేశ్వరుడు ఉంటాడు మనకి ఎదురుగా. ఆ ఈ వినాయకుడి టెంపుల్లోనే మనం ఈ ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ కొబ్బరికాయలు, ఇది ఊదు పుల్లలు ఇవన్నీ మొక్కేసుకున్న తర్వాతనే మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాలి. టెంపుల్ లోపల కొబ్బరికాయ అది అలో అలో ఉండదన్నమాట. ఇక్కడ ఈ విఘ్నేశ్వరుడు టెంపుల్ దగ్గరనే మనము కొబ్బరికాయ కొట్టేసి ఊదు పుల్లలు, అగర్బ మనం ఆరతి కర్పూర బిళ్ళలు ఇవన్నీ పెట్టేసి వెళ్ళాలన్నమాట. ఆ ఇదైతే నాగమ్మ టెంపుల్ అన్నమాట. ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది. ఈ చెట్టుకు మొక్కుతారు, చాలా పవర్ఫుల్ అంట. తాడు మనకి నూటొక్క తాడు ప్రదక్షిణలని ఇవన్నీ చేస్తూ ఉంటారన్నమాట. ఈ నాగమ్మ దేవుడు చాలా పవర్ఫుల్, చాలా మంచిగా ఆ ఉంటదంట. ఇక్కడ మొక్కుకున్నదైతే ఖచ్చితంగా నెరవేరుతుందంట. ఆ అందుకోసమనే ఇక్కడ చాలా మంది జనాలు వస్తారు. ఇది ఒక పెద్ద రావి చెట్టు అన్నమాట. ఇక్కడ చుట్టూ ప్రదక్షిణాలు కూడా చేస్తారన్ను, చేస్తే మంచిదని చెప్తున్నారు అక్కడ. అలాగే మనము ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేయడానికి వేరే సపరేట్ ప్లేస్ ఉందండి. ఈ ప్లేస్ లోనే మనం కొబ్బరికాయలు కొట్టాలి. పాపం మా అక్క నాకైతే కోకోనట్ వాటర్ the తీర్థంగా పోసింది. ఆ అలాగే నేనైతే ఆ విఘ్నేశ్వర టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి మొక్కుకుందామని వెళ్తున్నాను అనమాట. ఇలా వెళ్ళేసి అక్కడ దేవుడి దగ్గర మొక్కునేసి, అలాగే మనం నాగమ్మ టెంపుల్ దగ్గర ఇక్కడ మొక్కున్న తర్వాత మనం నాగమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. నాగమ్మ టెంపుల్ దగ్గర కూడా మొక్కున్న తర్వాత మనం అప్పుడైతే సాయిబాబా టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. నేను ఇలాగనైతే ఫస్ట్ నాగమ్మ దేవి వినాయకుడి దగ్గర, అలాగే నెక్స్ట్ నాగమ్మ టెంపుల్ దగ్గర మొక్కుకున్నాము. నాతో మా ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట. అలాగా వీడియో అయితే వాళ్ళే తీస్తున్నారు నాకు ప్రజెంట్. నేను ఎక్కడ పోయినా కూడా ఫస్ట్ నాకు వీడియో ఎవరు తీస్తారా అని ఫస్ట్ వెతుకుతాను. అలాగా నాకైతే నా ఫ్రెండ్స్ తీస్తున్నారు వీడియో. ఇలా పైన ఉంటుంది ఒక ఇలా మెట్లెక్కేసి మనం టెంపుల్లోకి అయితే వెళ్ళాలి, సాయిబాబా టెంపుల్లోకి. చూడండి చాలా బాగుంటది. దేవుడు అయితే ఎంత బాగుంటాడో మనకి చూసినట్టే కనిపిస్తాడు దేవుడు. చాలా బాగా మహిమగల సాయిబాబా అన్నమాట. మనం ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది. చూడండి బయట నుంచే కన్ కొంచెం కనిపించింది. అలాగే నేను లోపలికి వెళ్ళాక తీసాను అనమాట. అక్కడ వీడియోస్ తీయడం not allowed, అందుకోసం అని చెప్పేసి నేనైతే ఫుల్ వీడియో తీయలేకపోయినా లోపల.
ఏదో కొంచెం తోసిన దగ్గరికి అయితే అక్కడ అయ్యగారిని అడిగితే తీసుకోమని చెప్పాడనమాట. నేనైతే తోసిన దగ్గరికి వీడియో అయితే తీశాను. ఇక్కడ చూడండి ఎంతమంది జనాలు వచ్చారో, అసలు నడవడానికి సందు లేకుండే అనమాట. అందుకోసమని వీడియో అయితే తీయలేకపోయాను నేను. అసలు నేను టెంపుల్లోకి వెళ్ళడానికి చాలా టైం పట్టింది ఆ లైన్లో నించొని. అలాగ వెళ్ళిన తర్వాత ఏంటంటే ఒక లైన్ నుంచి వెళ్తారు, ఇంకొక లైన్ నుంచి బయటకు వచ్చేస్తారనమాట. ఇలాగా చూడండి సాయిబాబా ఎంత బాగున్నాడో, నాకైతే చాలా ఇష్టం ఇక్కడ దేవుడు. నేను ఎప్పటికీ వెళ్తాను అనమాట. మా ఇంటి దగ్గర నుండి చాలా దూరం ఈ టెంపుల్కి. ఇలా మూడు ముగ్గురు సాయిబాబా, నంది, ఇంకొక చిన్న సాయిబాబా అనమాట. మనకి ఇక్కడనే అర్చన అది ఇది చేస్తారు అయ్యగారు వాళ్ళు. మనకి గోత్రనామాలతో అర్చన అదంతా చేస్తారనమాట ఇక్కడ ఈ చిన్న సాయిబాబా దగ్గర ఎదురుగా. ఆ సాయిబాబాకి ఆ రెండు వైపులా మనకి దత్తాత్రేయ స్వామి ఒకటి, శివ శివుడిది ఒకటి లింగ లింగం ఉంటదన్నమాట మనకి టెంపుల్లో. ఇలా మనకి అయ్యగారులు చెప్పినట్టుగా మనం ప్రదక్షిణ అయితే చేసుకోవాలి. నేనైతే ప్రదక్షిణలు చేసేసుకున్నాను. అలాగే బయటకు వచ్చాను అనమాట. ఇక్కడ సమాధి ఉంటది కదండి, ప్రతి ఒక్క టెంపుల్లో సమాధి, సాయిబాబా సమాధి అయితే ఉంటది. ఇక్కడ సమాధి దగ్గరికి కూడా వచ్చినాం అనమాట. ఈ సమాధి చుట్టూ మనం ఒక ఐదు ప్రదక్షిణలు చేసేసి అందులోని బొట్టు మనం పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఎక్కువ ఎలాంటి మనకి దృష్టి శక్తులు ఉన్నా కానీ, మనకి ఎలాంటి జబ్బులు ఉన్నా కానీ, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మనకి తీరుతాయంట. అలాగని నేను ఈ టెంపుల్ దగ్గర నుంచి కొంచెము అదైతే తీసుకొని వచ్చానన్నమాట బొట్టు. ఇక చూడండి ఇక్కడ మనకి అన్న అన్నదానం చేస్తున్నారు టెంపుల్లో. మేమైతే మా ఫ్రెండ్స్తో కలిసి తింటున్నాము. ఇలాగా చాలా బాగుంటుందండి లొకేషన్, పీస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది నా ఫుల్ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.